కూర్చుంటాం, pawankalyan ఓడించేస్తాం. ఏం చేశాడు పాపం pawankalyan? మీరు నువ్వు రెడ్డి సంకనాగుతున్నావు వెళ్ళి. నేను గతంలో కూడా ఇదే మాట మాట్లాడా, నువ్వేదో కాపు నాయకుడు, మేము ఇక్కడే భీమవరం అది పక్కన తాడేపల్లిగూడెంలోనే పుట్టింది, డిగ్రీ వరకు ఇక్కడే చదివాం. మరి నువ్వు అప్పట్లో మేము ఏమనుకున్నామంటే కాపు నాయకుడు యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఆ కిర్లంపూడి పక్కన ఒక కాపు నాయకుడు ఉన్నాడు అనే దండం పెట్టేవాళ్ళం దూరం నుంచి. బా జాతికి ఏమి బ్రహ్మాండం చేశాడు అది ఇది అని అనుకునేవాళ్ళం. అదంతా ఉత్తదే అని తెలిసింది. అది నీకు సిగ్గుందా mudragada? నువ్వేంటంటే పేరు మార్చుకుంటూ ఊరే నాయన, నువ్వు ఇప్పుడు పేరు మారితే పిఠాపురానికి వీళ్ళందరినీ ఎక్కడితే మా సోదరులందరినీ పట్టుకురావాలి, భీమవరం నుంచి చక్కెరకాయలు అట్టిపోలు వేసుకురావాలి. బారసాలు అంటే మాటలా మామూలుగా ఉంటుందా బారసాలకి? ఇప్పుడు తెలుగుదేశం నాయకులందరినీ మెప్పించాలి, మేమేమో గెలిచిన మాటలో ఉన్నాం, మళ్ళీ నువ్వు పేరు మార్చుకుంటానంటున్నావు. ఓడిపోయినా కూడా నువ్వేంటంటే నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు. నీకు ఏం పెట్టారు? రెడ్డి కాపని పెట్టే, నేనే పెట్టే ఫస్ట్. నేను బ్రాహ్మణ కాకపోయినా మంత్రాలు రాకపోయినా రెడ్డి కాకపోయినా నేను దీవించేసాం. దానికి బారసాలు చేయాలి, మా నాయకులందరినీ ఒప్పిస్తాం. ఎందుకంటే మేము గవర్నమెంట్ ఫామ్ చేసిన ఆనందంలో ఉంటాం, నువ్వేమో బారసాలని ఏడుస్తున్నావు. సరే రెడ్డి కాపు, ఎందుకంటే నువ్వు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఊడిగం చేసి ఒక పాలేరువి నువ్వు. అలాగే జగన్మోహన్ రెడ్డి సంగతి నీకు ఏం తెలిసే, నీకు అక్కడ మాకు తెలుసు. 10 ఏళ్ళ దిక్కుమాలినోడితో కాపురం చేసాం కాబట్టి మాకు తెలుసు అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది. ఏంటి మన బటన్ రెడ్డి ఏంటంటే ఇది సాధ్యమా? మరి నువ్వు నవరత్నాలు పెట్టినప్పుడు మేము మాట్లాడితే సాధ్యం అన్నావు కదా, నీ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక మాట, మా దగ్గరికి వచ్చేటప్పుడు ఒక మాట. అద్భుతమైన ఉన్నాడు ఒకడు శంకరజాతి, ఆడ కాపు అని చెప్పుకోవటం ఒకటి మాకు సిగ్గేస్తుంది. మేము కాపులని చెప్పుకోవటం మేము సిగ్గుపడుతున్నాం. ఆడేంటంటే సంజన సుకన్య ఏమో నీకు ఇచ్చారా ఇరిగేషన్ మినిస్టర్, దాని మీద నువ్వు సమీక్షలు పెట్టు, ప్రాజెక్టులో ఏమున్నాయి, నిర్వాసితులకు ఏమిస్తున్నాం, ముంపుకు గురైతే మనం ఏం పరిహారం ఇస్తాం, దాని గురించి మాట్లాడటం మానేసి అరగంట ఉంటావా గంట ఉంటావా ఆడేడిపోది. ఆ శ్యాంబాబు అని ఒక ఏడుపు ఏడిచాడు, మేము ఏదో క్యారెక్టర్ చేసామని, దాని గురించి డిస్ట్రిబ్యూటర్గా మాట్లాడతాడు. నీకు ఇచ్చింది ఏంటంటే ఎక్కడా లేదు pawankalyan గారు 3 పెళ్ళిళ్ళు, ఈడేమో ఇది ఈడేమన్నా ఈడి చెల్లెళ్ళు ఇచ్చాడు 3 పెళ్ళిళ్ళు pawankalyan గారు చేయటానికి. పోనీ ఈడి చెల్లెళ్ళు ఇస్తే మా చెల్లెళ్ళు వదిలేసామంటే నడకొచ్చు. న్యాయబద్ధంగానే విడిపోయారు. కొన్ని వివాహాలు కలిసి ఉంటాయి, కొన్ని ఒక్కొక్కళ్ళకి అదృష్టం దురదృష్టం ఉంటాయి వైవాహిక బంధంలో. దాన్ని గౌరవించారు pawankalyan గారు, సాంప్రదాయబద్ధంగా విడిపోయారు వాళ్ళు. విడిపోయాక కూడా వీళ్ళు 2 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు అంటే మా వదిన నాలుగో వదిన జగన్మోహన్ రెడ్డి మంచిగా నాలుగో పెళ్ళం జగన్మోహిని, మన విట్లాచార్య గారు తీశారు పెద్ద హిట్ అది. ఇతను కూడా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడని చంద్రబాబు గారిని pawankalyan గారిని మాట్లాడిన పరుష పదజాలం ఉపయోగించినటువంటి ఒక స్త్రీ అవటం నిజంగా దౌర్భాగ్యం. ఒకటి మనం మీడియా మిత్రులు ప్రజలందరూ ఒకటి గమనించాలి, ఎక్కడైనా సరే వాళ్ళ లేడీ ఎమ్మెల్యే ఎవ్వరూ మాట్లాడలే రోజాకు సపోర్టుగా, ఒక్కళ్ళు మాట్లాడలే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమంటే మీరు ఖండించండి అంటే అని వెళ్ళిపోయాడు ఆయన. అయ్యమ్మ మనకెందుకు లేరా ఇవ్వాలని. ఇలాంటి వ్యవస్థలు వాళ్ళు వాళ్ళే సపోర్ట్ చేయలేదు. ఈవిడేమో గుడ్ మార్నింగ్ కొత్త భాష ఎలా అని, మరి నువ్వు చేసే చిందులన్నీ ఎవరో తెలియవు, నువ్వు వేసే డ్రామాలన్నీ, నువ్వు బౌన్స్ చెక్కులు జబర్దస్తులు అవకాశాల కోసం తిరిగి ఈరోజు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడైనా మా అన్నయ్య బాగుండాలి, ఇప్పుడు మా చెల్లెళ్ళు ఉన్నారు తాడేపల్లిగూడెంలో, అన్నయ్య బాగున్నావా ఏంటి సినిమాలు ఏంటి ఏంటి రాజకీయంగా ఏంటి అని అడుగుతారు. ఈవిడ ఎప్పుడు చూసినా జగనన్న జగనన్న జగనన్న, ఎవరిని అసలు నాకు ఆ మొగుడు గురించి కూడా మాట్లాడదు, జగనన్న జగనన్నే. ఆడి బాబా ఎక్కడో దీని గోల పడలేక ఆడు మొత్తం బట్టతలైపోయాడు, ఎక్కడో మద్రాసులో ఏడుస్తున్నాడు అతను. ఈవిడ భోగతం ముందు గురువింద కింద చందం చూసుకోవాలి, మనం ఏంటనే చూసుకోవాలి. ఎదటోడి మీద మాట్లాడినప్పుడు pawankalyan గారు అడ్డగాడిలాగా 55 ఏళ్ళు వచ్చినంటే నీకు ముడ్డు కింద 52 ఏళ్ళు వచ్చినాయి కదా. నీ సంగతి ఎవడో చెప్పాడు, నువ్వు చెప్పవు నువ్వు. ఆ కేఏ పాల్ గారి వీడియో చూస్తే ఆయన మహానుభావుడు, పంది తిన్నట్టు తింటది పడుకుంటుంది, దానికి ఏమొచ్చు అంటాడు అతను. మరి ఇలా.
మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.